నిన్న ఎటు పోయినవే?
ఊరికి వెళ్ళి.
ఆ, ఎవరికి?
ఊరికి పోయినా, అదే తమ్ముడు నరంకేట్ సైడ్ పోయినా, కొల్లాపూర్ అటు పోయినా.
ఆ, ఆ, ఎందుకు?
నేను తమ్ముడి దగ్గరికి పోయినా ఒకసారి ఇరవై మొన్న యాక్సిడెంట్ అయింది.
ఓలు?
మా తమ్ముడు అనుకోని ఆరోగ్యం బాగాలేక పెద్ద మనిషి
ఆ, అయ్యో, మంచిగా ఉన్నాడు కదా.
మంచిగా ఉన్నాడు.
ఆ.
ఇది అన్ముల కూడా పిచ్చి చూసిన మన చెర్రి అనిపోయిన దానికి.
అయ్యో, ఆనికి అదేమో అయింది కానీ అది ఎట్లా కట్టుకొని కూడా తెలియదు కదా.
అట్లా కానీ గంటగా ఊరేసుకున్న సడన్గా మంచిగా ఉండే పోయే ముందర కూడా మనతో మాట్లాడిండు.
అది ఏమో అర్థమైతలేదు అన్న. నువ్వు కూడా చూసావా ఆ ఫ్లెక్సీ?
చూసిన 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 అయితే
చూసావు కదా?
ఫ్లెక్సీ చూసిన.
ఇది అర్థమైతలేదు. అది ఒకటి ఉంటదే అట్లా అనుమానంగా చచ్చిపోయిన వాళ్ళు, ఇట్లా తెలియక చచ్చిపోయిన వాళ్ళు, అది ఎట్లా ఉంటుందో ఒక గేమ్ ఉంటది. ఒక గేమ్ అంటే ఒకటి అది అంటాడు, అది నిజమైతుంది అంట. ఒకటి అది చెక్ చేద్దాం మళ్ళీ.
అవును, ఇట్లాంటి నేను ఆడ కూడా మా పిల్లపూర్లో విన్నా,
అంటే చూసిన.
ఆ,
రాత్రి 15 గంటల బయట భయపడుతుండే. ఒక ఆయన కితన అయితే ఒక దగ్గర నచ్చి చేసిండు, ఒక రకంగా చేసిండు, అది నిజమైంది.
ఆ, ఆ, ఓకే.
మరి అట్లా ఒకసారి ట్రై చేద్దామా, చేద్దాం, నైట్ చేద్దాం అని
ఆ, మరి నైట్ చేద్దాం ఇక, నైట్ చేద్దాం. ఆ? అన్న నువ్వు వస్తావా?
వస్తా వస్తా.
అడుగుదాం. వాడు ఎందుకు ఏమైంది ఏం కథ అవుతుంది.
అంటే అది పక్కనేనా?
అయింది.
అయింది.
చూసిన కళ్ళారా చూసిన చూసిన
చూసా.
అది పెన్సిల్.
ఇక్కడ చేద్దాం మరి, చేద్దాం.
చేద్దాం. మరి నైట్ చేయాలి, మళ్ళీ భయపడద్దు.
ఏ భయపడే.
భయపడదేమని తింటాం తెలిసి ఏంటి ఏం కథ అని అడుగుదాం.
ఓకే మరి అన్న మళ్ళా రాత్రి కలుద్దాం.
రైట్.
కలుద్దాం.
ఆ?
రాత్రి
రాత్రి 10, 11 గంటలకు ఉంటుందా?
ఓకే,
రాత్రి సాయంత్రం అయితే నడవదు, రాత్రి అయితే నడుస్తుంది అది.
వాడు ఏంటి
మళ్ళీ మిస్ కావద్దు.
మిస్ కాదు. అది తగ్గుతుంది, తగ్గుతుంది.
అప్పటి వరకు ఏమైనా పని ఉంటే చూసుకొని
పని అయితే చేసుకో.
Okay okay.
ఇడుగుకోండి ఇడుగుకో నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా.
ఇడిగోతానా? ఇది ఎట్లా? ఇది నాకు ఆనందం గుర్తులేదు ఇది. ఆ,
ఆయన ఫస్ట్ పేపర్ తీసుకొచ్చి తీసుకొని రెండు పక్కల ఎస్ అని రాసి, రెండు పక్కల నో అని రాసి ఇక్కడ పెట్టి నాలుగు దిక్కులు నాలుగు క్యాండిల్లు
ఆ, ఆ, పేపరా? ఆ, ఉమ్,
పెట్టిన తర్వాత మనం ఇట్లా పెట్టిన తర్వాత ఇది పెట్టేసి ఇట్లా పెట్టేసి మన నలుగురు ముగ్గురు ఇట్లా చేతులు పట్టుకొని కళ్ళు మూసుకొని పేరు పెట్టి మనిషికి ఒక్కసారి వెళ్తాం.
ఓకే. ఉమ్, ఓకే. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు పిలిచినప్పుడు పలుకుతారో తన మీద తనకి ద్వారా లైక్ ఉన్నట్టు వాని ద్వారా ఏం జరిగింది, ఎందుకు అట్లా చేసిండు, మళ్ళీ ఎందుకు అట్లా చేసి దూరం పోయింది అనే విషయం తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతేనా?
అంతే.
ఇవి అంటి పెట్టాలి కదా ఇవి.
అంటే పెట్టాలి.
ఓకే మళ్ళీ సరే చేద్దాం.
సేమ్ ఇదే లెక్కల క్యాండిల్ అగ్గి పెట్టే.
కానీ కాదు, ఆ.
ఇప్పుడు మనము ఎస్ నో అంటే వాడాలి. ఎవరు పిలిస్తే వాళ్ళు పలికినట్టు. కరెక్ట్ ఉందా? ఆత్మను పిలిచే ప్రయత్నం చేస్తున్నాం. ధైర్యంగా ఎవరు పిలిస్తే పలుకుతాడో వాళ్ళు తనని ప్రశ్నలు అడిగి ఏం జరిగింది, ఎందుకు జరిగింది, అలా మనకి దూరం మనల్ని విడిచిపెట్టి దూరం పోవాల్సి ఎందుకు తెలిసిందో అడగాలి.
సరే.
ఓకేనా? చాలు చేద్దామా? Hand to hand.
పిలు.
అందరు కళ్ళు మూసుకో క్లియర్గా. చెర్రీ చెర్రీ చెర్రీ, నువ్వు ఇక్కడే ఉన్నావనిపిస్తుంది, ఉంటే పలుకు. చెర్రీ చెర్రీ, నువ్వు పిలిస్తే పలుకుతలేడు. ఒకసారి నువ్వు విను,
వస్తలేదు. చెర్రీ చెర్రీ, నువ్వు ఇక్కడనే ఉన్నావా? ఇక్కడనే ఉన్నావా? ఉంటే ఒకసారి తిరుగు. చెర్రీ, ఇక్కడనే ఉన్నావా?
నువ్వు అన్న ఒకసారి.
లేదు.
చెర్రీ చెర్రీ ఇక్కడనే ఉన్నావా నువ్వు? చెర్రీ ఇక్కడనే ఉన్నావు అనిపిస్తుంది మాకు. ఉన్నావా?
ఉన్నావారా చెర్రీ?
చెర్రీ ఆన్సర్ ఇయ్యు.
ఉంటే
Yes or no? Cherry yes or no?
వచ్చింది, ఉన్నది ఇక్కడనే. అన్నా
అన్నా,
అది నిజంగా పడ్డది నేను చూసినప్పుడే.
మరి అది నువ్వంటేనే భయం
నీతోనే ఉన్నది, నీతోనే కనెక్ట్ అయి ఉంది.
అన్నా.
నాకు భయం అవుతుంది.
భయపడకు, ఏం కాదు. నీ సోపతి ఉంటాడు, పిలువు, అడుగు, అంతే. భయపడకుండా ధైర్యంగా
సరే
అన్న చూద్దాం, మళ్ళీసారి కన్ఫర్మ్ చేసుకుందాం.
సరే,
ఎందుకు, ఎలా, ఏంటిదని అడుగు.
ఏంటి
సరే కానీ
ఇది నువ్వేనా చెర్రీ?
అడుగు, ఇదే మోగల ఏం జరిగింది, ఎందుకు జరిగింది?
మళ్ళీ చెర్రీ, మనం ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం వచ్చింది నీకు ఆర్థిక ఇబ్బందుల వలన?
అవునే అన్న, అదే సమస్యని
అన్నా, అదే సమస్య అవుతుందన్నా. అన్నా,
ఎందుకు అలా చేసుకున్నాడో తెలిసింది. అంత ఆర్థిక పరిస్థితి ఏముందో నీకు తెలవాలి, తెలుసుకో, అడుగు.
ఆర్థిక ఇబ్బందులు బాగున్నాయి.
తెలుసుకో.
అన్న చేయవనుకుంటుంది.
నాకు భయం అవుతుంది. నేను కూర్చొని నేను లేచిపోతా.
ఏంటన్నా ఇది?
అన్నా, అయినా సరే కానీ నాకు భయం అవుతుంది అన్న, వెళ్ళిపోతే కానీ.
ఆయన తెలుసుకొని పోదామా?
నాది ఏంటిదన్నా?
రక్తం మెడికల్ పడుతుంది.
రక్తం పడుతుందన్నా.
అన్న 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 అన్న, ఏ ఆడదాం ఆడదాం ఆడదాం, ఏ ఆడదాం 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 ఆడదాం.
నా అదే నా బద్దే అమ్మో అదే ఆడదాం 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 ఆడదాం
అగో లైట్లు దీపాలు కూడా పోతున్నాయి. ఆడదాం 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 ఆడదాం.
ఆడదాం ఆడదాం ఆడదాం.
కూర్చో అన్న, కూర్చో.
అన్నా, భయమైతుంది అన్నా.
ఏ శ్రీకాంత్ ఆడదామా?
అంతే అన్న.
దండం పెడతానే నన్ను అనకురే, దండం పెడతా.
ఓ, ఓ, ఓ.